లేదంటే తన బాధను చెప్పుకోవడానికి, తన పరిస్థితిని అంతా కూడా ఈ మరియా దేవుని సన్నిధిలో బ్రతుకుతూ దేవునికి తల్లిగా కాబోతున్న పరిస్థితుల్లో తనకుండే ప్రతి పరిస్థితి కూడా ఈ మరియా, యేసుప్రభు తల్లైన మరియాకి తన సేవకురాలు ఎవరు?
ఎలిజబెత్.
ఎలిజబెత్ కదా. అంటే అక్కడికి వెళ్ళిన తర్వాత తనకున్న పరిస్థితి అంతా చెప్పుకోవడానికి వెళ్తే అప్పుడు ఈమె వెళ్ళగానే ఈ సేవకురాలకు వందనం చెప్పగానే తన హృదయంలో ఏం జరిగిందంట?
ఆమె గర్భంలోని శిశువు గంతులు వేసెను.
తన గర్భంలో ఉన్న శిశువు ఆనందంతో గంతులేసిందంట.
గంతులు వేసెను. అంత
ఎందుకంటే చాలాసార్లు మనం కూడా చాలా స్థలాల్లోకి వెళ్తూ ఉంటాం, చాలా మందిని కలుస్తూ ఉంటాం. కొంతమందితో మాట్లాడేటప్పుడు కానీ కొంతమందితో కలిసి వాళ్ళతో ఉండేటప్పుడు ఏమనిపిస్తుంది అంటే చాలాసార్లు ఆనందాన్ని కోల్పోతూ ఉంటాం. మీకు ఎప్పుడైనా అనిపించిందో లేదో తెలియదు కానీ కొంతమందితో మాట్లాడేటప్పుడు చాలా ఆనందం అనిపిస్తూ ఉంటుంది, చాలా సంతోషం అనిపిస్తూ ఉంటుంది. కానీ ఈ మరియా వెళ్ళి తన సేవకురాలతో అంటే ఎక్కడికి వెళ్ళాలో అర్థమైంది అనమాట. తనకు ఒక పరిస్థితి వచ్చినప్పుడు తన జీవితంలో ఏదైనా ఒక బాధ చెప్పుకోవాలనుకునేటప్పుడు ఎక్కడికి వెళ్ళాలంటే ఆమె ఎక్కడికి వెళ్ళిందంట? తన సేవకురాల దగ్గరికి వెళ్ళి తన బాధనంతా చెప్పుకోవడానికి వెళ్తే అప్పుడు ఏం చేస్తుందంటే అంత ఆనందం ఎందుకు కలిగిందంటే ఆమె ఎక్కడికి వెళ్ళాలో నేర్చుకుంది, ఎక్కడ ఉండాలో నేర్చుకుంది, ఏం చేయాలో తనకు అర్థమైంది. అందుకని ఈమె మాట్లాడగానే తన సేవకురాలకి ఎలా ఉందంట?
గర్భం
ఆనందం అనిపిస్తుందంట, చాలా సంతోషపడిపోతా ఉంది. ఎందుకంటే ఆమె ఏమి ధరించుకుందంట?
పరిశుద్ధాత్మతో నిండుకొని వెళ్తారు.
పరిశుద్ధాత్మ చేత నింపబడి దేవుని ధరించుకొని వెళ్ళింది. అసలు ఆమె ఆనందించడానికి కారణం ఏంటో తెలుసా? దేవుని ధరించుకుంది కాబట్టి. చాలాసార్లు సేవకుల దగ్గర మనం కూర్చుండేటప్పుడు లేదంటే ఆత్మీయుల దగ్గర కూర్చుండేటప్పుడు మన పరిస్థితి చూసి వాళ్ళకి చాలాసార్లు బాధ అనిపిస్తూ ఉంటారు. ఎందుకు వాళ్ళకి బాధ అనిపిస్తుంది అంటే దేవుడు ఆత్మను మనం ధరించుకోలేనప్పుడు, దేవునితో మనకి సరైన కలెక్షన్ లేనప్పుడు ఏం చూస్తారంటే మనం చూసి చాలాసార్లు సేవకులు బాధపడే పరిస్థితి, లేదంటే దేవుడు బాధపడే పరిస్థితి చాలాసార్లు మనకు ఎదురవుతూ ఉంటారు. ఎందుకంటే ఈమెకున్న ప్రతి పరిస్థితి కూడా తన సేవకురాలతో చెప్పుకోవడానికి వెళ్ళింది. ఎందుకంటే మేము మా జీవితంలో కూడా నేను చేసింది చెప్తున్నాను. నేను ఒకవేళ ఏదైనా నా జీవితంలో గొప్పగా ఏదైనా జరిగితే ఇప్పుడుకొచ్చి అమ్మా నాకు ఇలా జరిగిందని చెప్పడం నాకు తెలియదు. నాలో ఏదైనా లోపం ఉంటేనే చెప్పడం తెలుసు. అమ్మా నా పరిస్థితి ఎలా ఉందమ్మా, నా గురించి ప్రార్థన చేయండి అమ్మా అంటే మనకున్న గొప్పలు చెప్పుకోవడం కాదు, కానీ మనకున్న లోపం కానీ అవిధేయత కానీ చెప్పుకోవడానికి ఇష్టపడాలి. అప్పుడు తన సేవకురాలు తనతో మాట్లాడుతుండగా మేరీ తల్లి, యేసుప్రభు తల్లి మేరీ ఒక మాట అంటది చూడండి. 47 వచ్చింది చదవండి అమ్మ.
ఆయన తన దాసు
ఆయన తన దాసురాలు దీన స్థితిని కటాక్షించెను, నా ఆత్మ నా రక్షకుడని దేవుని యందు ఆనందించెను, సర్వశక్తివంతుడు నాకు గొప్ప కార్యము చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలందురు. దేవునికే స్తోత్రం, హల్లెలూయా. ఏంటంటారంట? అసలు ఎక్కడికి వెళ్ళింది? సేవకురాల దగ్గరికి వెళ్ళి, ఆత్మీయుల దగ్గరికి వెళ్ళి కూర్చో తనకున్న పరిస్థితిని అంతా మాట్లాడుతూ ఉంటే అప్పుడు ఏం గుర్తు చేసుకోండి తెలుసా? ఆమె అంటుంది కదా, అమ్మా నీ పరిస్థితి ఇదమ్మా, నువ్వు పరిశుద్ధాత్మ చేతి నింపబడ్డావమ్మా, నీకు ఎలా ఉంటుందమ్మా అని అన్నీ చెప్తా ఉంటే అప్పుడు ఆమె అంటుంది కదా, అమ్మా నా దీన స్థితిని ఏం చేశాడంట దేవుడు?
కటాక్షించెను.
అంటే మనం దీన స్థితిలో ఉండేటప్పుడే దేవుడు గుర్తిస్తాడు. చాలాసార్లు ఇక్కడ ప్రార్థన పెట్టుకున్న కుమారు కూడా నాకు చాలాసార్లు కలిసి ఉండేవాళ్ళం అన్నమాట. ఉండేటప్పుడు తన పరిస్థితి అంతా నాకు తెలుసు నిజం. ఎందుకంటే చాలా సంవత్సరాలు కలిసి ఉన్నాము. ఏదైనా కల్మషం లేని మనిషి ఉన్నాడంటే మనోడు నేను చూశాను, నేను చెప్పగలను. అసలు ఏమి కల్మషం లేకుండా మంచి మనస్సాక్షితో బతుకుతూ ఉంటాడు. ఒకవేళ ఎవరైనా గలిబిలి చేయాలొచ్చేమో కానీ ఆయన మాత్రం ఎలాంటి మనస్సాక్షితో బతుకుతాడో నాకు తెలుసు. అందుకని ప్రతి ఒక్క కొన్నిసార్లు ఇద్దరు కలిసి ఎక్కడ బందర్ బీచ్లో ఉన్నప్పుడైనా ఎక్కడైనా కలిసి ఉండేవాళ్ళు. అలాంటప్పుడు ఆయన ఎక్కువ ప్రార్థన చేసుకోవడం, తర్వాత అందరూ కలిసి ఉండేటప్పుడు అందరినీ ఒకలాగే చూడడం, చాలా మంచి మనసుతో ఉండేవాడు అనమాట. అందుకే ఇప్పుడు ఈ స్థితిలో ఉన్నాడంటే కారణం ఏంటంటే దేవుడు ఏదో ఒకటి చూసే దేవుడు మనుషులు ఆశీర్వదింతాడు, వ్యర్థంగా ఏది జరగదు. అందుకని తెల్లంటుంది కదా, ఏమంటుంది? ఏ స్థితిలో గుర్తించాడంటమ్మా?
దీనస్థితిలో
నేను దీన స్థితిరా, నా చాలా దీనురాలు, నేను ఎవరికి పనికిరాను. అందుకే దేవుడు ఏం చేశాడంట?
కటాక్షించెను.
ఆమెను గుర్తించి రాబోయే తరాలన్నీ కూడా, ఇప్పుడు కూడా మరియమ్మ గురించి చెప్పుకుంటున్నాం కదా, ఆ తరంలో బోలు మంది ఉంటుంటారు, ఆమెతో కలిసి చాలా మంది ఉంటారు. ఇప్పుడు వరకు కూడా తన గురించి మాట్లాడుకుంటున్నాం అంటే కారణం ఏంటి? ఆమెకి ఎక్కడ ఉండాలో తెలిసింది, ఏం చేయాలో తెలిసింది, ఏం మాట్లాడాలో కూడా తెలిసింది. ఏం మాట్లాడుతుంది? ఈ దీనురాలి స్థితిని దేవుడు ఏం చేశాడంట?
కటాక్షించెను.
కటాక్షించాడంట. కాబట్టి మన ఆత్మీయ జీవితాల్లో, మన బ్రతుకుల్లో ఎప్పుడైతే దీనత్వం కలిగి దేవుని సన్నిధిలో తగ్గించుకుంటామో దేవుడు మనల్ని దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు.